Hi friends, నమస్తే అండి. Welcome to our channel. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు పెద్దగా కష్టపడకుండా అప్పటికప్పుడు ఇంట్లో ఉండే వస్తువులతోని చాలా అంటే చాలా ఈజీగా చేసుకునేటువంటి 2 రకాల evening snacks ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఒక బౌల్ తీసుకొని దానిలోకి 1 కప్ శుభ్రం చేసినటువంటి మందపాటి అటుకులను తీసుకోవాలండి. తర్వాత దీనిలోకి 1 కప్పు పెరుగును తీసుకోవాలండి. మీరు ఇన్ కేస్ పుల్లడి పెరుగు తీసుకున్నారనుకోండి, హాఫ్ కప్ తీసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా పెరుగు కూడా వేసుకున్న తర్వాత దీనిలోకి హాఫ్ కప్ వాటర్ కూడా వేసుకొని చక్కగా పెరుగు, అటుకులు, వాటర్ అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకుందాము. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి, అటుకులు పెరుగు ఎంత చక్కగా నానయ్యో కదా. వీటిని ఒకసారి చక్కగా కలుపుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి మనం నానబెట్టుకున్నటువంటి అటుకులను కూడా వేసుకొని తర్వాత దీనిలోకి హాఫ్ కప్ వాటర్ అన్నది యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్గా చేసుకోవాలండి. అంతేకాదండి, ఇక్కడ మన పిండి కన్సిస్టెన్సీ అన్నది మన గారెల పిండి రుబ్బుకుంటాం చూసారా, ఆ కన్సిస్టెన్సీ ఉండాలన్నమాట. నేను అలా రుబ్బుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసి చూపిస్తున్నాను చూడండి, ఎంత చక్కగా గట్టిగాను ఉంది పిండి అన్నది. అంతేకాదు చక్కగా నలిగింది కదా. ఇలా రుబ్బుకున్నటువంటి పిండిలోని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఫైన్గా చాప్ చేసినటువంటి మీడియం సైజ్ ఆనియన్, ఫైన్గా చాప్ చేసినటువంటి హాఫ్ ఇంచ్ అల్లం, ఫైన్గా చాప్ చేసినటువంటి 4 పచ్చిమిరపకాయలు, ఫైన్గా చాప్ చేసినటువంటి 2 టేబుల్ స్పూన్ కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని అన్ని ఇంగ్రీడియంట్స్ చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి 1 కప్పు బియ్య పిండిని కూడా తీసుకొని చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకునేటప్పుడు పిండి అన్నది కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి దీనిలోకి కొంచెం కొంచెం వాటర్ అన్నది యాడ్ చేసుకుని మన పునుగుల పిండి కన్సిస్టెన్సీ ఉంటుంది కదా, అలా వచ్చేటట్టు కలుపుకోవాలన్నమాట. అంతేకాదండి, మన నానబెట్టినటువంటి అటుకులు రుబ్బుకోవటానికి ఇక్కడ బియ్య పిండి వేసిన తర్వాత వాటర్ని కలుపుకున్నాను కదా, ఇలా కలుపుకోవడానికి నాకైతే టోటల్గా 1 కప్ వాటర్ అయితే పట్టిందనమాట. కాదండి, మీకు కావాలి అనుకుంటే దీనిలోకి మైదా పిండి అయినా గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. కానీ బియ్యం పిండి వేసుకుంటే పునుగులు అన్నవి చాలా క్రిస్పీగా వస్తాయి, టేస్ట్ అన్నది చాలా బాగుంటుందన్నమాట.
అందుకని నేను బియ్యం పిండి వేసుకున్నాను. ఇలా వేసుకుని చక్కగా కలుపుకున్న తర్వాత దీనిలోకి పావు టీ స్పూన్ బేకింగ్ సోడా కూడా వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇలా వేసుకుని కలుపుకోవటం వల్ల పునుగులు అన్నవి చక్కగా పొంగుతాయి అన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ పిండి కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి, ఇలా వస్తుంది. ఇలా వచ్చిన దాన్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అన్నది వేసుకొని ఆయిల్ అన్నది మీడియం టు హై ఫ్లేమ్లోనే చక్కగా వేడి చేసుకోవాలండి. ఆయిల్ అన్నది చక్కగా అండ్ మామిడికాయ తొక్కు పచ్చడితోనే ఎంజాయ్ చేస్తున్నానండి. అంతే
అంతే ఫ్రెండ్స్, వాతావరణం చల్లగా ఉన్నప్పుడు పెద్దగా కష్టపడకుండా ఇంట్లో ఉండేటువంటి అటుకులతోనే ఎంత చక్కగా పునుగులు వేసుకున్నామో కదా. అలాగే ఇప్పుడు అవే అటుకులతోని రెండో రకమైనటువంటి స్నాక్స్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేటువంటి అటుకులతో కట్లెట్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి.
ఒక బౌల్ తీసుకొని దీనిలోకి 1 కప్ మందపాటి అటుకులను తీసుకోవాలండి. ఈ అటుకుల్ని మంచినీళ్ళతో శుభ్రంగా ఒక 2 సార్లు కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న అటుకుల్లోని హాఫ్ కప్ ఉప్మా రవ్వ వేసుకోవాలండి. అది సూజీ రవ్వ అని కూడా అంటాం కదా, దాన్ని యాడ్ చేసుకోవాలన్నమాట. తర్వాత దీనిలోకి హాఫ్ కప్ పెరుగును కూడా వేసుకొని అన్ని ఇంగ్రీడియంట్స్ చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక్క 10 నిమిషాలు నానబెట్టుకోవాలన్నమాట. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. అటుకులు, ఉప్మా రవ్వ, పెరుగు అన్నవి ఎంత చక్కగా నానయ్యో కదా. ఒకసారి వీటిని అన్నిటినీ చక్కగా కలుపుకోవాలండి. తర్వాత దీన్ని కొంచెం మెత్తగా అయ్యేటట్టుగాను నలుపుకోవాలన్నమాట. ఇలా చేసుకునేటప్పుడు ఇక్కడ కలుపుకోవడానికి కొంచెం వాటర్ అన్నది యాడ్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ అనేది యాడ్ చేయొద్దు. నాకైతే ఒక్క 1 టేబుల్ స్పూన్ వాటర్ అయితే సరిపోయిందనమాట. ఇలా వాటర్ను కూడా యాడ్ చేసుకొని చక్కగా కలుపుకోవాలండి. ఇక్కడ మిశ్రమం అనేది కొంచెం మెత్తగా రావాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి చేసుకున్నటువంటి మీడియం సైజు క్యారెట్ 1, ఫైన్గా చాప్ చేసుకున్నటువంటి క్యాప్సికమ్ 1, ఫైన్గా చాప్ చేసుకున్న మీడియం సైజు ఆనియన్ 1, ఫైన్గా చాప్ చేసుకున్న పచ్చిమిరపకాయ 1, ఫైన్గా చాప్ చేసుకున్న 1 ఇంచ్ అల్లం, ఫైన్గా చాప్ చేసుకున్న 1 టేబుల్ స్పూన్ కొత్తిమీర, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకుని చక్కగా వీటన్నింటినీ కలుపుకోవాలండి. ఇంగ్రీడియంట్స్ కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను మిశ్రమం చూపిస్తున్నాను చూడండి, ఎంత చక్కగా కలిసిందో కదా. ఇప్పుడు దీనిలో నుంచి చిన్న చిన్న బాల్స్గా చేసుకొని చేతితో చక్కగా ఫ్లాట్గా చేసుకోవాలన్నమాట. ఇన్ కేస్ ఇలా చేసుకోవడానికి మీ దగ్గర టైం లేదన్నా ఇంకొక ప్రాసెస్ చూపిస్తున్నానండి. ఒక పాల కవర్ కానీ లేదా ఏదైనా ప్లాస్టిక్ కవర్ కానీ తీసుకుని చక్కగా నీళ్ళతో ఒక్కసారి వాష్ చేసుకోండి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత దీని మీద చిన్న చిన్న బాల్స్గా తీసుకొని చక్కగా ఫ్లాట్గా చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలా చేసుకోవాలి. ఇలా ఒక పక్కన చేసుకుంటూ ఉందామండి. మరొక పక్కన పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని దీనిలోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి అటుకులు కట్లెట్ ఉన్నాయి కదండి, వాటిని కూడా దీని మీద పెట్టుకొని మరి ఎక్కువ మాత్రం వేసుకోకూడదండి. ప్యాన్లోకి కొంచెం రొటేట్ చేసుకోవడానికి వీలుగా వేసుకోవాలన్నమాట. అంతేకాదు ఈ కట్లెట్స్ అనేవి ఎక్కువగా మందంగా ఉండకూడదు, అలాగని మరీ పలుచగా ఉండకూడదన్నమాట. నేనైతే నా ప్యాన్కి 3 వేసుకున్నాను. ఇలా వేసుకుని ఫ్లేమ్ అన్నది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చక్కగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేటట్టుగాను రెండు వైపులా వేపుకోవాలండి. ఇలా వేగిన వాటిని ప్లేట్లోకి డిష్ అవుట్ చేసుకొని టమాటా కచప్తో కానీ లేదంటే ఏదైనా హోమ్ మేడ్ పికిల్తో కానీ వీటిని ఎంజాయ్ చేయొచ్చండి. నేనైతే టమాటా కచప్తో ఎంజాయ్ చేస్తున్నాను. అంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా ఉంది కదా. బ్రేక్ఫాస్ట్కైనా స్నాక్స్కైనా చాలా తక్కువ టైంలో అటుకులతో ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఫీడ్బ్యాక్ని నా కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, share చేయండి, subscribe చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thanks for watching.